Hi friends, welcome to my channel S R food triple five. Palakura ulli karam చేస్తున్నానండి. ముందుగా పాలకూరను సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత జీలకర్ర, ధనియాలు, శనగపప్పు, కారానికి సరిపడా ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. ఎండుమిర్చి వేగాయి, వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఉల్లికారం కోసం మసాలా అండి ఇది. చల్లారిన తర్వాత పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని అదే కడాయిలో ఆయిల్ పోసుకోవాలండి. పాలకూర ఉల్లికారానికి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. తాలింపులు వేసుకోవాలి. జీలకర్ర, కరివేపాకు వేసుకోవాలి. సన్నగా తరిగి పక్కన పెట్టుకున్న పాలకూరను కూడా వేసేసుకో శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నానండి, వేసేసుకోవాలి.
సరిపడినంత సాల్ట్, ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టి మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. పాలకూర అయితే ఉడికింది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఉల్లికారాన్ని అయితే వేసేసుకుందాం. స్టవ్ సిమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. బాగా వేగే వరకు సిమ్లోనే ఉంచుకొని కలుపుతూ ఉండాలండి. మధ్య మధ్యలో కలర్ చేంజ్ అయిపోవాలి ఇది. palakura ulli karam అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ చేసి చెప్తాను. palakura ulli karam అయితే టేస్ట్ చేసి చెప్తానండి. ఆమ్లెట్తో అయితే బాగుంటుంది. సూపర్ ఉందండి టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేయండి palakura ulli karam. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.